శుభవార్త అందించిన అవినాష్ అనుజ మనందరికీ తెలిసిన విషయమే. జబర్దస్త్ షో ద్వారా మంచి గుర్తింపు అందుకున్న అవినాష్ కెరియర్లో సక్సెస్ అయిన అవినాష్కు ఎదురైన ప్రశ్న పెళ్లి ఎప్పుడు అంటూ. ఆ ప్రశ్నలు అన్నిటికీ అనుజ అనే అమ్మాయిని అభిమానులందరికీ పరిచయం చేసి పెళ్లిపీటలు ఎక్కి తన పెళ్లిని ఎంతో గ్రాండ్గా జరుపుకున్న సంగతి మనందరికీ తెలిసిన విషయమే. అయితే మ్యారేజ్ లైఫ్లో ఎంతో ఆనందంగా ఉన్న అవినాష్ పర్సనల్ లైఫ్ని, ప్రొఫెషనల్ లైఫ్ని తను బ్యాలెన్స్ చేసుకుంటూ ఎంతో హ్యాపీగా లైఫ్ని లీడ్ చేసుకుంటూ వస్తున్నాడు. అయితే ఇప్పుడు అవినాష్ ఎదురు ఎదురవుతున్న ప్రశ్న పిల్లలు ఎప్పుడు అంటూ తను త్వరలోనే తండ్రి కాబోతున్నట్లు పలు వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే ఈ వార్తపై ఎటువంటి క్లా క్లారిటీ ఇవ్వని అవినాష్ తన వైఫ్ అనుజతో కలిసి ఒక బ్యూటిఫుల్ వీడియోని షేర్ చేసుకుంటూ రావడం జరిగింది. అది వినాయక చవితి రోజున. అయితే ఈ త్వరలోనే అవినాష్ గుడ్ న్యూస్ చెప్పబోతున్నట్లు వార్త వైరల్ అవుతుంది.